Welcome to channel five news.
Kavali trunk రోడ్లోని శ్రీ సత్యనారాయణ స్వామి గుడి సమీపంలో గాదంశెట్టి మారుతికి చెందిన స్థలంలో మద్యం దుకాణం ఏర్పాటు చేస్తున్నారని ఆ ప్రాంత మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ప్రాంతంలో విద్యాసంస్థలు, మహిళల గార్మెంట్, పార్కు, అతి సమీపంలో శ్రీ సత్యనారాయణ స్వామి గుడి ఉన్నదని, నిత్యం మహిళలు గుడికి వస్తుంటారని వీటిని దృష్టిలో పెట్టుకొని అక్కడ మద్యం దుకాణంకు అనుమతులు ఇవ్వవద్దని ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందించారు.
పుల్లారెడ్డి నగర్ దగ్గర brandy shop పెడుతున్నాం sir, wine shop, sorry, bar and restaurant. Pullareddy నగర్లో పన్నెండు అపార్ట్మెంట్లు ఉన్నాయి. ప్లస్ మళ్ళీ స్కూల్స్, కాలేజెస్, నర్సరీ నుంచి ఇంటర్ దాకా కాలేజెస్ ఉన్నాయి. నైట్ టైము పిల్లల్ని క్లా క్లాస్ అయిపోయింది, ప్రైవేట్ క్లాస్ అయిపోయిన తర్వాత నైట్ నైన్కి వెళ్తారు, అంటే స్కూల్స్ నుంచి వాళ్ళకి ప్రాబ్లం. తర్వాత మళ్ళీ గుడి పక్కన సత్యనారాయణ స్వామి టెంపుల్, అందరూ పుల్లారెడ్డి నగర్ వాస్తవులు అందరూ పూజ చేసుకొని night time eleven eight thirty nine దాకా ఉంటారు, గుడి క్లోజ్ అయ్యేదాకా. వాళ్ళందరికీ ప్రాబ్లం అవుతుంది ఆ ఏరియాలో. అందుకని ఆ బార్ షాప్ పెట్టద్దని చెప్పి అందరికీ పక్కన హౌసెస్ ఉన్నాయి.
మేము అదే రోడ్లో వెళ్ళాలి, రావాలి.
Total richest place sir Pullareddy Nagar.
ఏ టైం అయినా మేము వర్క్ చేసుకునే వాళ్ళం, బయటకు వెళ్ళాలి, రావాలి. మేము అక్కడ బార్ షాప్ పెడితే మాకు ఇబ్బంది అవుతుంది. మేము ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి? వాళ్ళందరూ అడ్డం వచ్చేస్తారు, తాగుబోతు వాళ్ళు ఉంటారు, మీకు తెలుసు కదా సార్, తెలియకుండా ఏమి ఉండదు.
అది అది కూడా ప్రాబ్లము. పిల్లలు అంటే ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు మన పుల్లారెడ్డి నగర్లో. వాళ్ళు ఏంటంటే మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ వస్తారు ఎంప్లాయీస్. వీళ్ళందరూ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతారు కదా, దానికి పెట్టకుండా ఒకరు మీరు సహాయం చేయాలి.
నా పేరు కల్పన, మా వార్డు పదమూడో వార్డు పుల్లారెడ్డి నగర్. మాకు ఈరోజు మా వార్డులోనే మెయిన్ రోడ్ మీదే బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నారు. అక్కడ సమీపంలోనే సత్యనారాయణ స్వామి గుడి ఉంది. చాలామంది రోజు ఆ గుళ్ళకి వెళ్తాము, వస్తుంటాము. ఆడోళ్ళు అన్నాక గుళ్ళకి వెళ్తాము, పూజలు చేసుకుంటాము. అలా అని అక్కడ బార్ ఓపెన్ చేస్తే మేము గుళ్ళకి వెళ్ళలేము కదండి, కష్టము. అట్లానే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొని రావాలి, అదే రోడ్ మీద నుంచి మేము తీసుకొని రావాలి. కాలేజెస్లో స్టడీ అవర్స్ వదిలేది నైన్కి వదులుతారు. ఆ టైంలోనే లేడీస్ పిల్లలు, చిన్నపిల్లలు రావాలి, చిన్నపిల్లలు వెళ్ళాలి, కష్టం అవుతుంది. కొంచెం చూసుకోమని చెప్తున్నాం గవర్నమెంట్ గారిని. ఏదైనా చూసుకొని అక్కడ పెట్ట బార్ని పెట్టనీయకుండా ఆపాలని కోరుకుంటున్నాము.
ఏరియా ఎక్కడమ్మా?
Pullareddy Nagar Reliance smart point పక్కన సత్యనారాయణ స్వామి టెంపుల్కి కొంచెం సెవెంటీ మీటర్స్లోనే ఉంది. మరీ టెంపుల్కి అంత దగ్గరలో బార్ అండ్ రెస్టారెంట్ ఎలా పర్మిషన్ ఇస్తున్నారో తెలియటం లేదు. ఇక కొంచెం చూసుకోవాలని పెద్దవాళ్ళని కోరుకుంటున్నాము. ప్లస్ అక్కడ లేడీస్ గార్మెంట్ ఉంది, కళ్యాణ మండపం ఉంది.
అందుకని మేము ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చాము కంప్లైంట్ ఇవ్వటానికి. యాజ్ వెల్ యాజ్ ఇది పెద్దవాళ్ళు కూడా చూడాలని, మా సమస్యను కొంచెం పట్టించుకోవాలని కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే గారి దగ్గరకు కూడా ఇప్పుడు వెళ్తాము, అర్జీ ఇస్తాము. ఖచ్చితంగా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము లేడీస్గా బయట జాబ్ చేయడానికి వెళ్తాము, వస్తాము, అదే దారిలో మేము వెళ్ళాలి రావాలి, కొంచెం చూసుకోండి.
మీ పేరు చెప్పండి అమ్మా.
ఎల్కే ఎల్కేజీ నుంచి
మీ పేరు?
మా నా పేరు కల్పన అండి. పుల్లారెడ్డి నగర్లోనే ఉంటాం మేము. ఆ బార్ పక్కనే మా ఇల్లు కూడా. మేము రోజు వెళ్ళాలి రావాలి. నేను డాక్టర్ని, నేను పేషెంట్కి ట్రీట్మెంట్ చేయాలన్నా నాకు అక్కడ ఇబ్బంది అవుతుంది. కొంచెం దయచేసి అందరూ పెద్దవాళ్ళు పట్టించుకొని ఆ బార్ అండ్ రెస్టారెంట్ని అక్కడి నుంచి తొలగించాలని కోరుకుంటున్నాము.
సార్, మాది పుల్లారెడ్డి నగరు, పొద్దుకూరు వారి వీధి, మొదట్లోనే మా ఇల్లు. మా ఇంటి పక్కన బార్ పెట్టడానికి రెడీ చేస్తున్నారు సార్, బార్ అండ్ రెస్టారెంట్. అది పెడితే మేము ఆ వీధిలో తిరగలేము సార్. మా ఎమ్మెల్యే గారు వచ్చినాక మా ఎమ్మెల్యే గారికి అడిగిపోతాము. ఎమ్మెల్యే గారు ఇంకా ఊర్లోకి రాలేదు, ఈరోజో రేపో వస్తారు. వస్తే మేము మా పార్టీలో, మేము మా తెలుగుదేశం పార్టీలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కనిపెట్టుకొని ఉన్నాము. నేను మా వార్డుకి మహిళా అధ్యక్షురాలిని. మా వార్డుకి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పార్టీలో ఉంటే మా వీధిలోనే మా వార్డులో బార్ అండ్ రెస్టారెంట్ పెడుతున్నారని మాకు చాలా బాధ వేస్తుంది సార్. మీరు దయచేసి ఇది దీన్ని పట్టించుకొని అక్కడ పెట్టనీయకుండా చెయ్యాలి. మేము మీరు ఊర్లో లేనందువలన ఆర్డీఓ సార్ కాడికి వచ్చి ఆర్డీఓ సార్ కాడికి విన్నవించుకున్నాము.
విన్నవించుకున్నాం.
ఆర్డీఓ సార్ కూడా మీరిద్దరూ మాకు దయచేసి వాళ్ళు లేకుండా చేయించాలి సార్. మీరు మా తెలుగుదేశం పార్టీ వస్తే మాకు బాగా మహిళలకు పనులు చేస్తారని మేము ఎంత ఉత్సాహంతో మిమ్మల్ని క్యాన్వాసింగ్ చేసి గెలిపించుకున్నాం సార్.
లేడీస్
మేము మేము ఇంత ఉత్సాహంగా క్యాన్వాసింగ్ చేయించి గెలిపించుకుంటే మా ఇళ్ళ దగ్గరే వచ్చి బార్ అండ్ రెస్టారెంట్ పెడుతున్నారు సార్. మీ దృష్టికి తీసుకొని వస్తున్నాము. మీరు దయచేసి మాకు అక్కడ పెట్టనీయకుండా చెయ్యాలి సార్. మీరు ఎక్కడైనా పెట్టుకోండి టౌన్లో. ఎల్కేజీ నుంచి ఇంటర్ వరకు కాలేజీలు ఉన్నాయి, ఎల్కేజీ నుంచి నర్సరీ స్కూళ్ళు ఉన్నాయి. పక్కనే మా పక్కనే దేవస్థానం ఉంది, సత్యనారాయణ స్వామి టెంపుల్. ఇవన్నీ ఉన్నా కానీ బార్ అండ్ రెస్టారెంట్ ఎట్టిచ్చారో మాకు అర్థం కావట్లేదు సార్. మీ దృష్టికి తీసుకొని వస్తున్నాము. దయచేసి మా విన్నపం, మహిళలందరూ మిమ్మల్ని తలుచుకుంటున్నాము సార్.
మహిళలు మహిళలు.
మీరు ఊర్లోకి ఎప్పుడు వస్తారా, మీ దగ్గరికి రావాలా అని, మిమ్మల్ని కలవాలని. మీరు తొందరగా వీలైనంత తొందరగా వస్తే మేము మీ దగ్గరికి వస్తాం సార్. ఈ లోపల ఆర్డీఓ సార్ గారికి విన్నవించుకున్నాము.